Hi friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్. లోడుపల్లి కథల్ని వింటున్నారు, ధన్యవాదాలు. ఐతారం ముచ్చట్లకు చాలా అభినందనలు తెలిపారు, చాలా సంతోషం అండి. ఇక రేపటి నుంచి బడి షురూ కాబోతోంది కాబట్టి పిల్లవాడి గురించి ఒక కవిత. కవితా శీర్షిక నా బడి పోరడు. గగనంలోంచి భువనంపైకి మెరిసే మెరుపులా, అందమైన హరివిల్లులా, తొలకరి చినుకులా దూకిన గడసరి నా బడిపోరడు. బడుగులా నా వద్దకు చేరి అమాయకంగా ప్రశ్నలు వేస్తూ నా జ్ఞానాన్ని చిరునవ్వుతో పసిగట్టే పిడుగు నా బడిపోరడు. పేదరికాన్ని ప్రేమగా పలకరిస్తూ, ఆకలి మంటను చిరునవ్వుతో భరిస్తూ, కష్టాలను సుఖాలను బేరీజు వేస్తూ బ్రతుకు బండిని నడపగలిగిన అసలైన నాయకుడు నా బడిపోరడు. ఈర్ష్య అసూయలకు దూరంగా, ఆటపాటలకు అతి దగ్గరగా, ప్రపంచాన్నంతా సంచిలో మోస్తూ వర్గ విభేదాలు పట్టని విశ్వపౌరుడు నా బడిపోరడు. నవ్వుతుంటే రాజులా, ఏడుస్తుంటే పేదవాడిలా, ఆలోచనలో చాణక్యుడిలా, ఒంటరివేళ సైనికుడిలా ఇలా అంతటా నిలబడతాడు నా బడిపోరడు. నిండుకుండలా తొనక్కుండా ఉంటాడు, బాధపడుతుంటే కురిసే మేఘమవుతాడు, ఆనందంలో చల్లని గాలిలా వీస్తాడు, ఆవేశమొస్తే మాత్రం ప్రభాస్లా మారుతాడు. నవరస నటనా నాయకుడు నా బడిపోరడు. పాఠాలన్నీ చక్కగా చదివేసి, అడగ్గానే ఠక్కున చెప్పేసి, బడిగంట కొట్టగానే కళ్ళతోనే టాటా చెబుతూ సీతాకోక చిలకలా ఎగురుతాడు నా బడిపోరడు. నిత్యం సమాజాన్నంతా చదివి బడికి, ప్రపంచాన్నంతా చదివి సమాజంలోకి ఇలా అలుపెరగని ప్రయాణం చేస్తూ ఉండే నిరంతర అన్వేషి నా బడిపోరడు. ఇది ఫ్రెండ్స్ నా బడిపోరడు కవిత. నచ్చితే లైక్, కామెంట్ చేసేసేయండి. నేను మీ పవన్ కుమార్.